హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మరి నేనైతే బాగానే ఉన్నానండి. రాత్రి అయితే మా ఏరియాలో గుంటూరు యార్డ్ పక్కన మేము ఉండేది రెంట్కి. మా ఏరియాలో వర్షం రాత్రి బాగా గట్టిగా పడింది పన్నెండు ఆ టైంలో. నిన్న పగలంతా పడలా, మొన్న రాత్రి కూడా పడింది. ఏదైనా కానీ మరి మీ ఏరియాలో ఎట్లా ఉందో ఏందో కామెంట్ రూపంలో తెలియండి. ఈరోజు డేట్ వచ్చేసరికైతే జూలై నెల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి శనివారం కూడా వీడి వీడియోలు పెట్టి మమ్మల్ని చంపుతాడురా బాబు అని చాలామంది అనుకోవచ్చండి. చాలామంది వారమంతా ఖాళీగా ఉండి ఉండలేక బిజీగా ఉండి తెలుసుకోలేరు కదా. ఈరోజు తెలుసుకుంటారని మార్కెట్ పరిస్థితి ఏంది, ఈ వారమంతా ఎట్లా జరిగింది, నెక్స్ట్ ఎట్లా జరిగిద్ది, మార్కెట్ పరిస్థితి ఏంది అనేది తెలుసుకుంటారని ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకని చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి ఫ్రెండ్స్, మరి రేట్ల పరంగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఉన్న రేట్లు అయితే ఆల్రెడీ పెరిగినాయి ఆల్మోస్ట్. మరి నేను పోయిన వారంలో చెప్పాను పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి, చూసి తెలుసుకోండి అని చెప్పున్నాను. ఆల్రెడీ చాలా చాలా వరకు పెరిగి ఉన్నాయి పెరిగి ఉన్నాయి. ఇంకా స్టడీగా ఉండాలని అయితే కోరుకుందాం ఏదైనా కానీ ముందుగా అయితే మాత్రం. అలాగే మన మొన్న మిర్చికి జాతీయ అవార్డు ఇచ్చింది పండించేది ఒకడు వేరేలాగా అనలేదన్నా. అదే ఒక ఊరికి ఒక రైతుని నలుగురు ఐదు రైతులు తీసుకెళ్ళి ఏం అవసరంలా ఒక సాలువ వంద రూపాయలు సాలువ సన్మానం చేసి సన్మానం చేసి ఒక వంద రూపాయలు గిఫ్ట్ చేతిలో పెడితే ఒక ఆనందం అండి రైతుకి. రైతుకి సన్మానాలు చేయాలండి. పండించి కష్టపడి పండించేది ఒకరు, పేరు ఒకరిది, ఊరు ఒకరిది అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇప్పుడు అలాంటి రోజుల్లో ఉన్నాం. ఏమనుకోవద్దు, తప్పుగా ఎవరిని ఉద్దేశించే తనలేదు. నాకేదో అనాలనిపించింది, ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డనే కదా, అలా అనాలనిపించింది రైతుల కోసం. తప్పుంటే క్షమించండి అన్న. ప్రస్తుతం ఉన్న మార్కెట్ పరిస్థితులు బట్టి అయితే మాత్రం ఇప్పుడు అన్ని రకాలు అంటే తేజాలు, సార్కు three four one, number five, Armoor, super ten, ఈ డీడీలు అనగా ఇలాంటి వాళ్ళ కొన్ని రకాల వరంగా చెప్పాలంటే మాత్రం మార్కెట్ అయితే ఇలా ఈ కొన్ని రకాలు గత పది రోజులుగా చూసుకుంటే నేటికి తేజ పదకొండు వేలు అమ్మిన మీడియాలు ఇవాళ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా ఉంది. బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసరికి అయితే పదమూడు వేల ఆరు వందల నుంచి పద్నాలుగు వేలు దాకా మార్కెట్ అయితే జరుగుతూ వచ్చింది ఏదైనా. అలాగే సరుకు రకం గత ఒక పదిహేను రోజుల క్రితం అయితే వంద నూట ఐదు రూపాయల్లో మార్కెట్ జరిగేది. నేడైతే తక్కువ అతి తక్కువ ధరల్లో పెరగాల్సింది అయితే మాత్రం నూట పది నూట పదిహేను రూపాయల దాకా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల దాకా కొద్దిగా జరిగింది. కొద్దిగా లావు టైపు జరిగినవి. అదే సారుకులాగా సన్నంగా ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే జరగడం జరిగింది ఈ మధ్యకాలంలో ఏదైనా కానీ. అలాగే నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో అలాగే త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి గత పది రోజులుగా నూట ముప్పై ఉండేది, నూట ముప్పై రూపాయలు లోపే జరిగింది. ఇప్పుడైతే నూట నలభై నూట నలభై ఐదు రూపాయల దాకా మార్కెట్ అయితే జరిగింది. అంతేకాదు ప్రతి ఒక్క రకానికి కూడా గిరాకీ ఉన్నది, గిరాకీ వచ్చింది ఏదైనా కానీ ప్రతి ఒక్క రకానికి కూడా పదివేల నుంచి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు బెస్ట్ రకాలకైతే ధరలు అయితే పెరగడం జరిగింది. ప్రస్తుతం మార్కెట్ బాగున్నట్లే, ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. భవిష్యత్తులో బాగుండాలని అందరం కోరుకుందాం. ఎందుకంటే మనం రైతుల కోసం మనం పోరాడాలి. రైతు బాగుంటేనే మనం అందరం బాగుంటామని కోరుకుందాం. ఓకే, ఎందుకంటే కనీసం మిర్చి ధర పదిహేను వేలు లేకపోతే మిర్చి మిర్చి రైతుకి అయితే గిట్టుబాటు అయిన ధరలు అయితే లేవు. పదిహేను వేలు కింటాకి పదిహేను వేలు లేకపోతే ప్రతి ఒక్క రైతుకి నష్టానికి గురవుతారు. ఎందుకంటే మార్కెట్లో ఉన్న పరిస్థితులు బట్టి, ఖరీదులు బట్టి, రేట్లు బట్టి అయితే పదిహేను వేలు మినిమం ఉండాలండి. రేట్లు లే పదిహేను వేలు పైనే ఉండాలి ఏదైనా కానీ. ఎందుకంటే అప్పుడు పెట్టుబడులకు కానీ దేనికైనా కానీ చేతిలో బా బాగుండుద్ది. లేదంటే మాత్రం ఆ ధర రావాలని కోరుకుంటున్నాం. ఏదైనా ఆ పదిహేను వేలు ధర ఉంటేనే నెక్స్ట్ సంవత్సరంలో కూడా మళ్ళీ మిర్చి పంట వేయగలరు ఎవరైనా కానీ. ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్వంటీ పర్సెంట్ ట్వంటీ శాతం పెరగడానికి అవకాశం ఉంది ఉంటుంది ఏమైనా. కాబట్టి అందరూ మార్కెట్ పెరగాలనే కోరుకుందాం. ఏదైనా ఇప్పుడున్న ఆర్డర్ను బట్టి చూస్తుంటే ప్రస్తుతం మార్కెట్ అయితే స్టడీగా ఉండవచ్చు. దానికి తోడు రాబోయే పది రోజులు వర్షాలు అని చెబుతున్నారు కూడా, అది ఒకసారి ఆలోచించుకోండి. రైతులకు మేలు చేసే విధంగా ఈ వర్షాలు కూడా ఉంటాయి. కాబట్టి రైతులు కూడా మిర్చి అమ్ముకుంటేనే అమ్ముకుంటే కానీ చేతిలో డబ్బులు రావు. అది ఒకసారి ఆలోచించండి ఎవరైనా. బయట ఎక్కడ కూడా రూపాయి బిళ్ళ వడ్డీకి చేతికి రూపాయి బిళ్ళ దొరకని పరిస్థితిలో ఉన్నాం మనం, ఆ రోజుల్లో ఉన్నాం కాబట్టి ఏదైనా కానీ. కాబట్టి ఒకసారి ఆలోచించి మిర్చి అమ్ముకుంటేనే చేతిలో డబ్బులు, మార్కెట్ నిలకడగా ఉండాలని ఎవరైనా కోరుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్న ఇంకా రేటు పెరిగిద్దా, పదిహేను వేలు వచ్చిద్దా, పదహారు వేలు వచ్చిద్దా అని చాలామంది అంటున్నారు. ఏదైనా కానీ ఇప్పుడు మార్కెట్ అయితే పద్నాలుగు వేల ఒక వంద వరకు తేజ్ అయితే జరిగింది. ప్రతి ఒక్క చాలా రకాలు ఏదైనా డీలక్స్ రకాలు అయితే త్రీ ఫోర్ వన్ నూట నలభై ఐదు రూపాయలు జరిగింది. ఆరుమూరు నూట పది రూపాయల దాకా జరిగింది డీలక్స్ రకాలు వచ్చేసరికి అయితే మాత్రం. సూపర్ టెన్ నూట ముప్పై ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరిగింది. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి కూడా పద్నాలుగు వేల రూపాయల దాకా మార్కెట్ అయితే జరిగింది. ఇంకా పెరిగిద్దన్నా లే ఏందన్నా అంతే లేదు, ఎవరం కూడా మనము పెరిగేది తగ్గేది చెప్పాలంటే మనం జ్యోతిష్యులం అయితే కాదు. ఒకసారి మనకు మనం ఆలోచించాలి. అలాగంటే మీరు చాలామంది అనుకోవచ్చు, మరి పెరిగేది తగ్గేది చెప్పకపోతే నీకెందుకురా బాబు యూట్యూబ్ ఛానల్ మీరు అనుకోవచ్చు. పెరిగేది తగ్గేది చెప్పినంత దూరం కాదు. మన భవిష్యత్తులో ఎప్పుడు ఎలాగుంటుందో మనం ఏమీ చెప్పలేము. రోడ్డు మీద నుండి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఎట్లుంటుందో కూడా చెప్పలేము. అది కోసం ఒకసారి ఆలోచించండి. ఇంకా పెరిగిద్దన్నా పెరిగే అవకాశాలు ఉన్నాయని ఆలోచన లేదని అనలేదు, పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకు ఉండవు? ఎందుకంటే ఈ అక్టోబర్, సెప్టెంబర్, ఆగస్టు సెప్టెంబర్లో కల్లా క్లారిటీ వచ్చిద్ది. విస్తీర్ణత ఎంత వేశారు, పంట ఎంతవరకు వేశారు, ఇంకా ఎంతవరకు ఉంది అనేది చూసి ఆలోచించి అప్పుడు మళ్ళీ ఏమైనా ఐదు వందల వెయ్యి రూపాయలు పదిహేను వందల వరకు రావచ్చు, లేదా ఇంకా ఎక్కువే రావచ్చు. గిరాకీ చెప్పలేము. అది విస్తీర్ణత, రైతు వేసే విస్తీర్ణత ఒకసారి కనుక్కొని ఎంక్వైరీ చేసి దాన్ని బట్టి ఏదైనా అప్పుడు డిసైడ్ చేస్తారు. అంతేగాని పెరగదని అనలేదు నేనైతే, అలాగనే తగ్గిపోద్దని అనలేదు. ఏదైనా కానీ రైతు బాగుండాలి. రైతు బాగుంటే మనం బాగుంటాం. మన పక్కోడు కూడా మనకి ఎన్ని పోటు పొడుద్దామనే చూస్తాడే కానీ మనల్ని ముందుకు నడదాం, వీడు బాగుంటే మనం బాగుంటామనే రోజుల్లో లేం మనం. ఇప్పుడున్న పరిస్థితులు ఎవరైనా కానీ పక్కవాడికి గోతులు తయ్యి ఆ గోతులో నడదామనే రకంగా ఉన్నారు. కాబట్టి నేను అనుకుంటున్నా ఏదైనా కానీ మార్కెట్లో అయితే మాత్రం మనం చెప్పే వీడియోలు ఒక రైతుకి నచ్చుతాయండి, వ్యాపారస్తులకు నష్ట నచ్చవు. ఎందుకు నచ్చవు? మరి మీకు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ పద్నాలుగు వేలు జరుగుతున్నాయి తేజ అండి. ఉద్దాం చెప్తున్నా, తేజయే ఉంది, పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. మీ ఏరియా వస్తాడు ఆయన, ఆయన పద్నాలుగు వేలకు కొంటే మరి ఇక్కడ ఎంత అమ్ముకోవాలి? దాదాపుగా కింటాకి వెయ్యి రూపాయలు ఖర్చు ఉండిద్ది ఏ ఒక్క వ్యాపారస్తుడికైనా ఎవరికైనా ఒక రైతుకైనా కానీ. మీరు అక్కడి నుండి ఇక్కడ తీసుకొచ్చారంటే కాయలకి కింటాకి వచ్చి వెయ్యి రూపాయలు ఉండిద్ది, మార్జిన్ ఉండిద్ది. ఖర్చులు ఎన్ని కిరాయిలు కానీ ప్రతి ఒక్కటి లెక్కేసుకుంటే అప్పుడు ఆయన అక్కడ ఎంత అడుగుతాడు? పదమూడు వేలకు అడుగుతాడు. ఆయన తప్పులేదు, అది ఒకసారి ఆలోచించండి. మీరు అనుకోవచ్చు అక్కడ పద్నాలుగు వేలు జరిగితే నేనంటే పదమూడు వేలకి అడుగుతున్నాడు, అబ్బు వెయ్యి రూపాయలు మింగుతున్నాడు అనుకోవచ్చు మీరు. మింగడు ఆయన, ఆయన ఖర్చులు ఆయనకు ఉంటాయి. కాబట్టి ఆ వ్యాపారస్తుడు అనేవాడు నా వీడియోలు చూసి, అంటే నాలాంటి యూట్యూబర్ల వీడియోలు మీరు అక్కడ చూపించి గుంటూరులో పద్నాలుగు వేలు ఉందంటాను, మీరేంటి పదమూడు వేలకు అడుగుతున్నారు అంటారు. అప్పుడు ఆయనకి నచ్చము మేము, ఈ యూట్యూబర్ల వాళ్ళేరా బాబు మేము సత్తనము, మేము కొనుక్కోలేకపోతున్నాం, వ్యాపారం చేయలేకపోతున్నాం అనుకుంటారు. ఆ రకంగా మీరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్క క్వాలిటీకి కూడా వెయ్యి రూపాయల వరకు కింటా ఖర్చు ఉంటుంది మార్కెట్ యార్డుకు వచ్చారంటే మాత్రం. అది ఒకసారి, ఎందుకంటే కూలీలు కానీ, దిగుమతి కూళ్ళు, ఎగుమతి కూళ్ళు, కాటా ఖర్చు, కాపలా కూలి, ఈ ఏ ఏదైనా బిల్లులు కానీ పరంగా ప్రతి ఒక్కటి గవర్నమెంట్ రూల్స్ కాబట్టి అది ఒకసారి ఆలోచించి ఆ వ్యాపారస్తులు కూడా నన్ను అర్థం చేసుకుంటూ మంచిదండి. మిమ్మల్ని నేను తప్పుగా ఏం అనట్లేదు, అలానే రైతుగా రైతుని కూడా తప్పుగా ఏం అనట్లేదండి. మీ మీరు పడే బాధలు నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మా మార్కెట్ యార్డ్కి ఎవరు వచ్చినా కానీ వెయ్యి రూపాయలు దాకా కింటా ఖర్చు అవుతుంది. రైతురి పగల అయ్యే వరకు బేరంగా బేరం అయ్యే వరకు నిద్ర కాయాలి ఏదైనా కానీ. అట్లా సూపర్ టెన్లో ఇంకా బద్ద టైపు సన్నంగా ఇత్తనాలు కనబడే టైప్ అయితే మాత్రం పద్నాలుగు వేలు కూడా వేస్తారంట. డీలక్స్, సుపీరియర్ డీలక్స్ ఈ నూట ముప్పై ఐదు రూపాయలు వేసింది కూడా డీలక్స్ కాదు, ఇంకా సుపీరియర్ కావాలని అంటున్నారు. మరి అక్కడి నుండి మీరు అనుకోవచ్చు, మరి అవి ఎక్కడి నుండి తెమ్మంటారు అబ్బాయిని, ఎక్కడి నుండి తేవాలంటే ఉన్నది అదే, దానికి ఏం చేయలేము. నెక్స్ట్ అలాగే కోమలి, ఈ కోమలి మిర్చి చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు. కోమలి రకం విత్తనాల కాయలే పద్నాలుగు వేలు జరుగుతున్నాయి ఇప్పుడు. పద్నాలుగు వేలు నిన్నైతే పద్నాలుగు వేలు ఒక వంద కూడా జరిగిందంట. కొంతమంది అయితే అన్న ఖమ్మంలో పద్నాలుగు ఐదు వేస్తున్నారన్న, ఆ తర్వాత చెప్తున్నారు ఆ ఏరియాలో బట్టి చెప్తున్నారు చాలామంది అయితే మాత్రం. ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఏసీలు కూడా పద్నాలుగు పైన జరుగుతుంది, గుంటూరులో ఏందన్న పద్నాలుగు అంటున్నారు అనుకోవచ్చు మీరు. నిన్న ఒక ఆయన వచ్చాడు, చెప్పాను కదా యూట్యూబర్ సాయి అని, అన్న మా ఏరియాలో కాయకి ఈ ఏరియాలో కాయకి చాలా తేడా ఉందన్న, మాది ఇంకా కలర్ఫుల్గా రంగు బాగుంటుందన్న, తేడా తప్పేం లేదు, మాది పద్నాలుగు ఐదు వేసి మీరు పద్నాలుగు వేస్తున్నారని సరిపోయింది, మా కాయ క్వాలిటీకి ఈ కాయ క్వాలిటీకి తేడా ఉందన్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఇప్పుడు మార్కెట్ యార్డ్లో ఎక్కువ శాంపిల్స్ పెట్టేది కాదు, బిఎఫ్లు లేదంటే మీడియాలు మీడియం బెస్ట్లే పెడుతున్నారు. బెస్ట్లో డీలక్స్లు కూడా కొద్దిగా తక్కువలో పెడుతున్నారు ఏదైనా కానీ. బెస్ట్లో డీలక్స్లు మార్కెట్లో శాంపిల్స్ పెడితే అది ఎంత కొడుతున్నారు అని మీకు తెలిసిద్ది. శాంపిల్స్ పెట్టకన్నా మన ఇంట్లోనే ఏసీలోనే సరుకు ఉంచుకొని ఎంత పోయిద్దా ఏంది పరిస్థితి అనేది అయితే అన్నట్టుగా అయితే ఎవరు కూడా అనుకోవద్దు. శాంపిల్స్ పెట్టాలి, మీకు మార్కెట్ పరిస్థితి ఏందనేది అయితే అర్థమవుద్ది. నేను చెప్పేది ఏమైనా మీకు తప్పుగా అనిపించవచ్చేమో మార్కెట్ పరిస్థితులు. ఇప్పుడు అన్ని రకాల రేట్లు అయితే చెప్తున్నాను. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండ్ బ్యాడ్గా అయితే పన్నెండు పన్నెండున్నర లోపే జరిగే డీలక్స్ రకాలు అయితే పదమూడు లోపే జరిగే ఏదైనా కానీ. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం కొద్దిగా బాగా డౌన్ అయింది, దాన్ని బట్టి ఎవరు మేము చేయలేము. టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం కొద్దిగా స్లోగా ఉంది, దానికి డిమాండ్ రాలేదు. డీలక్స్ రకాలు కాదు, అవి కూడా మార్కెట్లో పదివేలు నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయి ఇప్పుడు ఉన్నట్లు. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి మాత్రం ఇరవై మూడు వేలు నుంచి ఇరవై ఐదు వేలు ధర అయితే పలుకుతుంది డీలక్స్ రకాలు అయితే మాత్రం.
వాటిలో కూడా పదిహేను వేలు నుంచి మార్కెట్ ఉంది. ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్కి పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు ఒక రకం, ఇరవై వేలు ఒక రకం, ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై ఐదు వేలు దాకా ఒక రకంగా జరుగుతూ ఉంది ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్ రకాలకైతే. కొంతమంది అనుకుంటారు ఎల్లో చిల్లీ మనము వేద్దాం రాబాయ్ రేటు వచ్చింది అనుకుంటారు. మీరు మీలాగా అందరూ అనుకుని ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్ వేసారు అనుకో, అప్పుడు అది సరుకు ఎక్కువేసరికి దానికి డౌన్ అయిపోవచ్చు ఆటోమేటిక్గా. దానికి ఏం చేయలేం. బ్యాడిగి రకాలు కూడా పెద్దగా లేవు. టూ జీరో ఫోర్ త్రీలు ఉన్నాయంటే క్వాలిటీలు ఏం లేవు అక్కడ పెద్దగా. టూ జీరో ఫోర్ త్రీ అని వేసుకోవచ్చు, నెంబర్ ఫైవ్ అని వేసుకోవచ్చు, త్రీ ఫోర్ వన్ అని వేసుకోవచ్చు, సూపర్ టెన్ అని వేసుకోవచ్చు. వేరే వేరే డీలక్స్ రకాలకి బాగానే ఉంది. తేజ అంటారా, అందరూ తేజ వేస్తారు చాలా ఏరియాలో, దాని గురించి నాకు చెప్పేది లేదు ఏదైనా కానీ. అంటే క్వాలిటీ చెప్తున్నాను, డీలక్స్ రకాలకైతే రేటు ప్రెజెంట్ అయితే బాగానే ఉంది. ఆరుమూరు అయితే పదకొండు వేలు ప్రస్తుతానికి. ఈ ఆరుమూరు కానీ ఏవైనా కానీ పదిహేను వేల రూపాయలు మినిమం కింటా ధర వస్తే అందరికీ మంచిది. రైతు బాగుంటే మనం బాగుంటాం. నువ్వే బాగున్నావన్నా ఓ పదివేలు అప్పు అంటే ఇస్తావు కదా మాకు, నువ్వు బాగుండాలని కోరుకుంటే మంచిదే కాదు. నేనైతే ప్రార్థన చేస్తున్నా ప్రతి ఒక్క రైతు అనేవారు బాగుండాలి, రైతుకి గిట్టుబాటు అయిన ధరలు ఉండాలని నేను డైలీ చేస్తున్నాను. మరి మీరు కూడా మీ తరపున మీకు కావాల్సిన మీ దేవుళ్ళకి ప్రార్థిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే రైతు అనేవాడు బాగుండాలి, మెయిన్ అది కారణము. మరి నిన్న ఉదయం లైవ్ పెట్టాను, చూసారు లేదు. నిన్న ఉదయం కూడా మార్కెట్లో వర్షం పడింది, ఉదయం ఏడున్నర ఎనిమిది అప్పుడు కూడా నైట్ నైట్ కూడా పడింది. మొన్న సాయంత్రం కూడా లైవ్ పెట్టాను. వీలైతే లైవ్ కూడా పెడతా ఉంటాను, మీరు తెలుసుకుంటారు మార్కెట్ గారు యార్డు గురించి. మన ఛానల్ డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ అనమాట. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయొచ్చు, మన ఛానల్ సపోర్ట్ చేయొచ్చు. ఏదో సోది చెప్పుని అనుకోవద్దు. మార్కెట్లో కొన్ని డీటెయిల్స్ కొంతమంది తెలియని వారికి. నెక్స్ట్ అలాగే మన ఏరియాలో గుంటూరు ఏరియాలో ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకే మిర్చి పంట వేసే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా వేస్తారనేది గ్యారంటీ లేదు. మరి మీ ఏరియాలో ఇంత వేస్తున్నారని కొంతమంది కామెంట్ చేస్తున్నారు, కానీ మీది ఏ ఊరు అనేది కామెంట్ చేయట్లేదు అనమాట. నెక్స్ట్ అలాగే మనకి చిన్న గ్రూప్ పెట్టా, వాట్సాప్ గ్రూప్, రైతులందరినీ ఒక గ్రూప్లో చేరుద్దామని. మీరు నా నెంబర్ ఉండుద్ది ఛానల్లో, కామెంట్ చేశారనుకో, నాకు వాట్సాప్లో నా హాయ్ అని పెట్టారు అనుకో, నేను వాట్సాప్ లింక్ పంపిస్తాను, గ్రూప్లో జాయిన్ అయ్యచ్చు. వేరే ఏం పెట్టను, ఓన్లీ మిర్చి గురించే పెడతాను డైలీగా ఒకటి రెండు రిపోర్ట్లు. వీలైతే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏ తప్పులున్నా క్షమించండి. నీలో నేను, మీలో ఒకరిని ఒక రైతు పెట్టిన అనుకుని సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. Okay, thank you friends.